హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈ ఏడాదిలో అంటే 2026లో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణం ఫిబ్రవరి 17న కుంభరాశిలో సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అయినా ఈ సూర్యగ్రహణం సింహరాశి వారికి ప్రత్యేకంగా సవాలుగా ఉంటుంది. ఈ గ్రహణ కాలంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కెరీర్కి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఈ సింహరాశి వారికి అనుకోని కష్టాలు, ఊహించని సమస్యలు వస్తాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే మరి.
ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మాత్రమే చెప్పబడింది.
శుభం భూయాత్.